హాయ్ అండి, పువ్వు కూర వండుతున్నాను చూడండి అమ్మమ్మ. అయితే మంట రెండు చేసాను అనుకో మళ్ళా. ఈ టమాటాలకి ఇవి తీసేసుకోవాలా, ఇవి ఉండకూడదు. అవి ఏంటంటే రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు వస్తాయి, అందుకని అవి తీసేసుకుంటే బాగుంటుంది. వచ్చారా మన వాళ్ళు ఎవరన్నా?
లైవ్ పెట్టలేదు, వీడియో.
వీడియోనా? మాట్లాడచ్చు వీడియోలో కూడా. హాయ్ అండి, ఇటు చేసుకోవాలా కూరను, ఇవి తీసేయాలా, ఇవి ఉండకూడదు, కిడ్నీలో రాళ్ళు వస్తాయి. కూర బాగుంటుంది, ఇది సూపర్గా ఉంటుంది. పకోడీ కూడా చేసుకోవచ్చు దీన్ని.
లైవ్ పెట్టినా?
పెట్టు, తర్వాత వీడియో తీసుకోవచ్చుగా.
రాయ్, రెండు ఫోన్లో పెడతా కానీ. కానీ మాట్లాడు.
వీడియో పెట్టావా?
రెండు పెట్టా కానీ.
హాయ్ అండి అందరికీ. మన కోసి పెట్టాను.
నువ్వు పని
ఇట్లా కోసుకోవాలా, ఇవన్నీ తీసేయాలి, ఇగో ఇవి ఉండయి, ఎందుకంటే అవి రాళ్ళు అవుతాయి, కిడ్నీలు అయిపోయి ఇవి ఉండకూడదు. అందుకని అమ్మమ్మ చూపిస్తుంది మీకు, మీరు కూడా ఇట్లా చేసుకోవచ్చు. చూడు ఎట్లున్నాయి, అవన్నీ తీసేయాల. అమ్మమ్మ శాఖతో రాదు, అందుకని కత్తిపీట పెట్టి కోస్తుంది. మీరు కూడా ఎంతమంది ఉన్నారు చూడండి. అమ్మమ్మ కత్తిపీట పెట్టి కోసేవాళ్ళు. అమ్మమ్మకు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.
ఇవి చూడు ఎట్లా ఉన్నాయి, అవన్నీ తీసేయాలయ్యా శుభ్రంగా. అవి తీసేస్తేనే రాళ్ళు లాగా అవుతాయి. సన్న సన్న ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. జున్ను నానెక్కు చేద్దాం చేద్దాం. పువ్వు కూడా ఇట్లా చిన్న ముక్కలు చేసుకొని కొంచెం కడిగి మళ్ళీ కొంచెం ఒక మంట తగలనిచ్చాలా, అప్పుడు తీసి మళ్ళీ తాలింపు వేసుకోవాలి. బాగా మగ్గుద్ది, కూర కూడా బాగా రుచిగా బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం అనుకో, ఉడికిరికే చిన్న ముక్కలు అయిపోతాయి. ఇది చిన్న ముక్కలు చేసుకొని నీళ్ళలో వేసి కడగాలి. మళ్ళీ అవి కడిగి కొంచెం ఎసురు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తెచ్చేయి కదా, మట్టి బొట్టి అంతా ఉంటుంది. అందుకని మనం నీట్గా కడుక్కోవాలి, శుభ్రంగా క్లీన్ చేసుకొని పొయ్యి మీద ఒక మంట తగలనియాలి. నేను 2 సార్లు కడుగుతున్నాను. కడుక్కోండి, మీరు కూడా 2 సార్లు కడుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే శుభ్రంగా ఉంటుంది, కూర కూడా నీట్గా ఉంటుంది. కొంచెం నీళ్ళు పెట్టి ఉడకబెట్టుకోవాలి, నీళ్ళు పోసి.
కళ్ళు ఉప్పు ఏమే బల్లే.
వేస్తా. కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి దాంట్లో. కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. సాల్ట్ వేయకాకండి, కల్లుప్పు వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను చూడండి. కూరలో తక్కువ వేసుకోవచ్చు. అమ్మమ్మకు చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి అమ్మమ్మకు.
ఇప్పుడేగా పెట్టింది.
చూపి.
నెక్స్ట్ ఇది వేయాలా? ఇది.
వాటిని తాలింపు వేయాలి రెండోసారి.
ఇది ఉడికిన తర్వాత.
ఇవి ఉడికిన తర్వాత రెండు కలిపి తాలింపు ఉంచుకున్నాను. ఎందుకంటే సింకులో ఉంచితే ఆ పైపు కాలిపోయింది కదా, ఏడి కదా, అందుకని గిన్నెలోకి ఉంచుతాను ఆ నీళ్ళన్నీ. ఎప్పుడైనా సింకులో ఉంచుకోకాకండి వేడి నీళ్ళు, ఎందుకంటే సింకు పాడైపోయి కాలిపోయిద్ది. ఏడు నీళ్ళు ఉండే వెనక గింజ అయినా ఇడిగా ఉంచుకొని తర్వాత చల్లారినాక బయట పోసుకోవాలి మనం. ఆ సింక్ ఏంటంటే కాలిపోద్ది, ప్లాస్టిక్ కదా. అమ్మ మనవాళ్ళు మనవాళ్ళ తాలింపు వేస్తున్నాను.
ఫస్ట్ నూనె వేసుకో.
నూనె మన ఇష్టం, అది ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు.
కొంచెం వేయమ్మా.
నేనైతే 2 మూతలు వేసాను. మీకు కావాలంటే ఒక మూత కూడా వేసుకోండి. కొంతమంది ఒక మూత వేసుకుంటారు, అది మీ ఇష్టం, నూనె తినే దాన్ని బట్టి. కొంచెం తాలింపు గింజలు వేస్తున్నాను.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేగుతాయి కదా.
పచ్చిమిరపకాయలు కూడా.
పచ్చిమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటే చాలు కూరలోకి. ఎందుకంటే మంట ఉంటాయి కదా కూరలో. ఇప్పుడు వచ్చే పచ్చిమిరపకాయలన్నీ మంటకాయలు. అంటే ఒక కాయ వేసుకుంటే చాలు కూరలో. పప్పులోకైతే రెండే. అంటే మంట ఉంటాయి, పిల్లలు తినలేరు కదా.
బాగా వేయించుకోవాలా?
ఇది బాగా తాలింపు వేగాల. ఇది అల్లం పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇంత వేసుకుంటే చాలు, ఎక్కువ వేసుకున్నా కానీ మంట, అందుకని తక్కువే వేసుకోవాలా. అంటే అల్లం పేస్ట్ కూడా తాలింపులో వేగితే రుచిగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే కూరలన్నీ వేసినాక, పువ్వు కూర అన్నీ వేసినాక వేస్తారు. అట్ట కాదు, ఇది కూడా మసాలా వేగితే, తాలింపులు వేగిందనుకో కూర రుచి వస్తుంది, కమ్మదనం వస్తుంది, బాగుంటుంది అసలు.
ఇప్పుడు టమాటాలు వేయాలా నెక్స్ట్?
టమాటాలు వేయాలి.
టమాటాలు.
టమాటాలు వేస్తున్నాను. సన్న ముక్కలు కోసుకోండి, ఎందుకంటే తొందరగా మగ్గుద్ది.
టమాటాలు మగ్గినాక,
టమాటాలు మగ్గినాక పువ్వు కూర వేసుకుంటే సరిపోద్ది.
ఉడికిన తర్వాత, టమాటాలు ఉడికిన తర్వాత ఇవి వేయాలి. అవి స్కిప్ అయిపోయింది వీడియో తీయటం.
ఇందాక తీయడం అయిపోయింది. ఈ తాలింపు అయిపోయినాక ఇవి వేసుకోవాలా, ఉడకబెట్టుకొని కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలా.
తర్వాత ఉప్పు కారం,
తాలింపులో పడేయాలా. ఉప్పు కారము పసుపు కొంచెం అల్లం పేస్ట్ కూడా తాలింపులు వేసుకోండి. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకాకండి, మళ్ళీ మంటగా ఉంటుంది, బాగుంటుంది.
ఇంకొంచెం
చపాతీల్లో కూడా బాగుంటుంది. కల్లుప్పు వేసుకోండి, సూపర్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది. అయిపోయిందయ్యా కూర చూడండి.